ఓకే, మీ సమస్య ఏంటమ్మా?
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులందరికీ మా నమస్కారం అండి.
ఏం జరిగిందమ్మా అసలు?
నా పేరు గురపురాణి అండి. కోనసీమ జిల్లా ఆలమూరు మండలం అంబేద్కర్ డిస్టిక్ అండి. అయితే మా అమ్మగారిది అమ్మమ్మ గారిది అమ్మకు వచ్చిందండి. అమ్మ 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 అమ్మమ్మ గారి చేను అమ్మకి ఇచ్చారండి.
వచ్చిందమ్మా అమ్మమ్మ గారు, అమ్మగారు.
అమ్మ చేను నాకు వచ్చిందండి.
ఎక్కడ ఇచ్చారు?
దారుపూడి వేములపల్లి సీతయ్యపాలెం అనే ఊర్లోనండి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనండి.
ఎప్పుడు ఇచ్చారు?
అప్పటి నుంచి మేము వ్యవసాయం పండించుకుంటున్నాం. కొన్ని కారణాల వల్ల నాకు అనారోగ్యం కారణం వల్ల నేను రాలేకపోయానండి. అయితే ఒక
చెప్పండి అమ్మా.
అధికారి ఈ చేను కబ్జా చేశారండి. కొంత ఇల్లు స్థలాలు తీసేసుకున్నారు,
కబ్జా అంటే ఏ రకమైన కబ్జా చేశారమ్మా?
కొంత షెడ్లకి ఆక్రమించేసుకున్నారండి, కొంత చేనేమో ఇల్లు స్థలాలు తీసేసుకున్నారు.
ఇళ్ళ స్థలాలు తీసుకున్నారా? మరి ఇళ్ళ స్థలాలు తీసుకున్నప్పుడు మీకు ఏం తెలియపరిచారా?
నోటీస్ కూడా ఇవ్వలేదండి.
నోటీస్ కూడా అవ్వలేదు.
నోటీస్ కూడా ఇవ్వలేదు. మా దగ్గర ఒరిజినల్ పట్టా ఉంది, ఒరిజినల్ పట్టా కూడా తీసుకురమ్మని అనలేదండి. పక్క చేలన్నిటికి డబ్బులు ముట్టలేయండి. మాకైతే రూపాయి ఇవ్వలేదండి. అప్పటి నుంచి తెలిసిన కాడ నుంచి మేము అధికారుల చుట్టూ తిరుగుతున్నామండి. అధికారుల చుట్టూ తిరుగుతుంటే రేపు రండి మాపు రండి అంటున్నారు, కానీ మాకేమీ న్యాయం చేస్తలేదండి. ఎక్కడికి వెళ్ళి ఎన్ని దిక్కులు తిరిగామండి. కలెక్టర్ ఆఫీస్ కానించి, ఎంఆర్ ఆఫీస్ కానించి, ఆర్డీఓ ఆఫీస్ కానించి అన్నీ తిరిగామండి. కానీ అధికారులు అందరూ ఒకటవి మమ్మల్ని ఏం లెక్క చేస్తలేదండి.
సుమారు ఎన్ని సంవత్సరాలు తిరిగారమ్మా?
మేము నాలుగు సంవత్సరాల బట్టి తిరుగుతున్నాం, నాలుగు సంవత్సరాల బట్టి తిరుగుతున్నామండి.
ఎన్ని సంవత్సరాలు నుంచమ్మా?
నాలుగు సంవత్సరాల బట్టి కూడా మమ్మల్ని ఏమి లెక్క చేయట్లేదండి. మేము ఎంతగానో అలసిపోయి ఉన్నామండి. ఏమీ చేయలేని పరిస్థితిలో కూడా ఉన్నాం. మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా అందరూ ఒకటైపోతున్నారండి, మేము ఒకటైపోతున్నాం. మా పరిస్థితి అతకుతంగా ఉంది. ఉంటాకి ఇల్లు లేదు, తింటాకి తిండి లేని పరిస్థితిలో ఉన్నామండి. ఏం చేయాలో అర్థం లేదండి.
మీరు ఏం చేస్తారమ్మా?
నేను కూలి కూలి పనికి వెళ్తానండి.
బాధపడక బాధపడక.
ఇంకా నేను ఏమీ చేయలేని పరిస్థితిలో మీడియా వారిని నేను సంప్రదించానండి. వాళ్ళని నన్ను న్యాయం చేయమని అడిగానండి. వారి మీద ఆధారపడి ఉన్నానండి.
ఎవరి మీదమ్మా?
మీడియా వారి మీద ఆధారపడి ఉన్నాను. నేను ఇంకేమీ ఎక్కడికి వెళ్ళే స్థితిలో ఉన్నానండి.
చెప్పండమ్మా.
నా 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 బిడ్డ ఎంతగానో బాగా చదువుతాడండి. వాడు ఇంకా ఎక్కువ చదవాలని ఎంత ఆశపడుతున్నాడు, కానీ నా దగ్గర స్తోమత లేదు, ఉంటాకి ఇల్లు కూడా లేదండి. నా పరిస్థితి ఎంతగానో దిగజారిపోయిందండి. అందుకు కాబట్టి ఉంటాకి ఇల్లు కూడా లేదండి.
ఉంటాకి ఇల్లు కూడా లేదమ్మా? మీరు మీరు మీ క్యాస్ట్ ఏంటమ్మా? మీరు
ఎస్సీ కులం అండి.
దళిత భూమిని ఆక్రమించారు.
ఆక్రమించుకున్నారండి. వెళ్ళి అడుగుతుంటే మీకేమి న్యాయం జరగదు వదిలేయండి అని ప్రతి ఒక్కరు కూడా అంటున్నారండి.
ఎవరంటారమ్మా?
అధికారులు అధికారులు అంటున్నారండి.
ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు? మీరు ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు?
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాం, డిఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, మండల సర్వేల దగ్గరికి వెళ్ళాం. అందరూ కూడా మాకు ఎటువంటి సాయం కూడా చేయట్లేదండి. అందుకు కాబట్టి మాకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నాం. నాలాంటి వాళ్ళు కూడా, నేనైతే ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నానంటే నాలాంటి వాళ్ళు ఇంకా బోలెడు మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా అన్యాయం జరగకూడదు అనేసి మేమైతే ఇంకేం మమ్మల్ని ఎవరు పట్టించుకునే లేరు. మా దగ్గర డబ్బు లేదు, పొలం లేదు. అందుకని నా కుటుంబ సమస్యలు ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నామండి. ఆత్మహత్య కారణం కొందరు పేర్లు నేను త్వరలో బయట పెడతాను. నమస్తే.
అందరికి నమస్కారం అండి. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, deputy C M deputy C M Pawan Kalyan గారికి నమస్కారం. అలాగే జిల్లా కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులందరికీ నమస్కరించి చెప్పండి ఏమనగా, మేము చొమ్ములం గ్రామం చెందిన మా అమ్మగారు మా నాన్నగారు అండి. మేము దళితులమండి. అయితే మాకు ద్వారపూడి వేములపల్లిలో మాకు పొలం ఉంది. ఆ పొలంని ఒక డబ్బున్న అతను డబ్బున్న అతను ఆక్రమించి మాకు తెలియకుండా ఆ
ఎవరు ఎవరు
డబ్బున్న అతను అధికారుల అధికారుల బలంతో మా పొలాన్ని ఆక్రమించి మాకు తెలియకుండా ఆ పొలాన్ని స్వాధీనపరుచుకున్నాడు. మా పొలాన్ని ఆన్లైన్ నుంచి తీసేసి మాకు తెలియకుండా మమ్మల్ని రోజు తిప్పిస్తున్నాడు. మాకు ఈ విషయం పొలం తను ఆక్రమించుకున్నాడని తెలిసిన తరపు నుంచి మేము వందల సార్లు ఎంఆర్ ఆఫీస్కి, ఆర్డీ ఆఫీస్కి అనేక అర్జీలు, కంప్లైంట్లు పెట్టుకున్నాం. కానీ ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు మాకు. అసలు మేము కనీసం దళితులమని కూడా జాలి కూడా చూపించట్లేదు. మా పొలం మనం తీసుకుని మమ్మల్ని ఇన్నిసార్లు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీ ఆఫీస్ చుట్టూ, జిల్లా కలెక్టరేట్ చుట్టూ మమ్మల్ని తిప్పిస్తున్నారు. మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది అసలు? గత ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం మేము, కనీసం ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. ఏంటి మేము దళితులను చిన్న చూపు, అసలు మాకు న్యాయమే జరగట్లేదు అసలు. మేము ఎలా అయితే మేము ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళి మేము ఎవరు ఎవరిని అడగాలి మేము అసలు? మాకు ఏంటి అసలు మాకు పరిష్కారం ఎవరు చూపిస్తారు? మేము మాకు ఏం చేయాలో తెలియక చివరికి మీడియా ద్వారా సంప్రదించాము. మీడియా ద్వారా ఎలాగన్నా నారా చంద్రబాబు దగ్గరికి, నారా లోకేష్ గారి దగ్గరికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్తారని మేము ఆశించి వీళ్ళని ఆశ్రయించాము. మీరు ఎలాగైనా న్యాయం జరిపించండి. అనేక సార్లు మేము వెళ్ళి ఏంటి మా పొలం ఎలా తీసుకున్నారంటే అధికారులు కనీసం ఈ సమాచారం కూడా ఇవ్వకుండా మీ పొలం ఏంటి, మీకు సంబంధం ఏంటి అనేక అనేక సార్లు ఒత్తిడి చేశారు మమ్మల్ని. మీకు సంబంధం ఏంటి అనే సార్ ఎలా పడితే అలా మాట్లాడేవారు. కనీసం అధికారుల ఆఫీస్కి వెళ్తే కూర్చోమని కూడా చెప్పలేదు అసలు. ఇప్పుడు కూడానే దళితులని మేము దళితుల్ని దళితులుగానే చూసారు అసలు. కనీసం మీను గౌరవం కూడా ఇప్పుడు ఇవ్వలేదు మాకు అసలనే. కనీసం ఆ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాట్లా అదే పొలం తీసుకున్న అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనేది కూడా అతను కూడా ఇప్పుడు దగ్గర రానివ్వలేదు. కనీసం మా పొలం తీసుకుని మా పొలంలో షెడ్లు ఓ పక్కనేమో జగన్ జగనన్న ఇల్లు స్థలాలు కాలనీలు తీసుకున్నారు. కనీసం తీసుకున్నా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయలేదు. జగనన్న కాలనీలకి ఇల్లు స్థలాలు తీసుకున్నా కూడా డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు అసలు. అసలు ఏది కూడా బయటికి రానివ్వలేదు అసలు. మా వరకు ఇప్పుడు తెలిసినా కూడా మమ్మల్ని అసలు పట్టించుకుంటలేదు ఏ అధికారులు కూడా. ఇలా అయితే మాకు న్యాయం ఎక్కడ జరుగుతుందండి అసలు? ప్రభుత్వం మేము అడిగేది ఒకటే, మాకు న్యాయం చేయండి, మా పొలం మాకు ఇప్పించండి. ఎవరైతే అధికారులు దీన్ని దీంట్లో రూడ్గా బిహేవ్ చేశారో వాళ్ళందరినీ మీరు తక్షణంగా యాక్షన్ తీసుకోవాలని కోరుచున్నాము. మాకు న్యాయం జరగకపోతే మేము అందరం ఆత్మహత్య చేసుకుంటాం. ఈ విషయాన్ని ఎలాగైనా మీడియా వారు చంద్రబాబు దగ్గరికి, నారా లోకేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్ళి మాకు న్యాయం జరిపించవలసిందిగా కోరుచున్నాం.